The Rajahmundry press club ఆధ్వర్యంలో దివాన్ చెరువు గోదావరి పుష్కర వనం వేదికగా ఆదివారం నిర్వహించిన జర్నలిస్టుల కార్తీక వన సమారాధన అత్యంత ఘనంగా జరిగింది. ఈ వేడుక సరదా సరదాగా కొనసాగింది. నిరంతరం గజిబిజి వార్తలతో బిజీ బిజీగా ఉండే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులంతా ఈ రోజు మాత్రం కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడిపారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కుడుపూడి సారథి, గౌరవ అధ్యక్షులు మండేలా శ్రీరామ్ మూర్తి కార్యక్రమాన్ని నడిపించగా ప్రెస్ క్లబ్ కార్యవర్గ ప్రతినిధులు, జర్నలిస్టులు ఏర్పాట్లలో తమ వంతు సహకారం అందించారు. ఈ సందర్భంగా పలు ఆటలు, పాటలు, డాన్స్లతో ప్రతిభ కనపరిచిన చిన్నారులకు, విజేతలకు ప్రెస్ క్లబ్ తరపున బహుమతులను అందజేశారు. జర్నలిస్టుల ఆహ్వానం మేరకు M P Daggubati Purandeswari, Rajanagaram M L A Battula Balaramakrishna, Rajamahendravaram city M L A Adireddy Srinivas, మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, పంతం కొండలరావు, టీడీపీ సీనియర్ నేత గన్ని కృష్ణతో పాటు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు, బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్, పలువురు ప్రముఖ నేతలు, కమెడియన్ భద్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జర్నలిస్టుల కష్టాన్ని, వారి విలువను ప్రస్తావిస్తూ సందేశాలు ఇచ్చారన్నారు. జర్నలిస్టులకు ఈ విషయంలోనైనా పూర్తి సహకారం ఉంటుందని పురంధేశ్వరి పేర్కొన్నారు. వారికి ఆ శివ వైష్ణవుల ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే బలరామకృష్ణ, ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు మంజూరు చేసేలా కృషి చేస్తామన్నారు. బలరామకృష్ణ, ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు మంజూరు చేసేలా కృషి చేస్తామన్నారు. బలరామకృష్ణ అయితే మరో అడుగు ముందుకేసి జర్నలిస్టులందరికీ సిటీకి దగ్గరలో ఉండే మంచి ఇండ్ల స్థలాలు ఇచ్చేలా కృషి చేస్తామన్నారు. దానికి అవసరమైతే వ్యక్తిగతంగా నా పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. పలు పత్రికలు, ఛానళ్ల రిపోర్టర్లు, కెమెరామ్యాన్లు, ఫోటోగ్రాఫర్లు, సబ్ ఎడిటర్లు పాల్గొన్నారు.
వాతావరణం జీవించాలి అనేటువంటి ఒక సందేశం ఏదైతే కార్తీక మాసం మనకు అందిస్తుందో అది బహుశా చాలా కొద్ది మంది దాన్ని అర్థం చేసుకుంటారు. కనుక కేవలం మనం ఈ రకమైనటువంటి సమారాధనలు చేసుకోవటం మాత్రమే కాకుండా మన పిల్లలతో, మన కుటుంబాలతో తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. కార్తీక మాసం రోజున ఆ నెలంతా కూడా ఆ దీపదానం చేస్తే చాలా గొప్ప, చాలా, కానీ దానిలో ఉన్నటువంటి నిగూఢార్థం, నీలో ఉన్నటువంటి మంచితనాన్ని, ఆ వెలుగు ఏదైతే ఉందో నువ్వు పదుగురికి పంచు అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. అంటే మూఢత్వంగా చెప్తే దాన్ని ఆచరిస్తారు అనేటువంటి భావన ఉన్నా దాని వెనకాల ఉన్నటువంటి ఆలోచన ఎంత సూక్ష్మమైనదో ఒక్కసారి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదేవిధంగా వన సమారాధన ఇప్పుడైతే కులాల వారీగా చేసుకుంటున్నారు, కానీ ఇంతకు ముందు కులాలుగా కాదు, సమాజంలో ఉన్నటువంటి వారందరూ కూడా కలిసి చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఉసిరి చెట్టు కింద అందరూ కూర్చుని వనభోజనాలు చేసేటువంటి అవకాశం. ఉసిరి అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. భావించి ఉసిరి చెట్టుకి మనం పూజలు చేస్తాం. కానీ వెనక ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే ఉసిరి చెట్టులో ఉన్నటువంటి ఈ వైద్య గుణాలు ఏవైతే ఉన్నాయో, సాధారణంగా విటమిన్ సి కనుక అధికంగా మన శరీరంలో ఉన్నట్టే ఉన్నట్లయితే ఎటువంటి జబ్బులు మనకి రావని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఉసిరికి విటమిన్ సి లభించేటువంటి ఒక ఔషధ గుణం కలిగినటువంటి ఒక చెట్టు. కనుక అటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లని పూజించడం మాత్రమే కాకుండా అసలు ప్రకృతికి మన హైందవ ఆలోచన విధానంలో ఎంతటి ప్రాధాన్యతనిచ్చారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి.
కార్తీక సమారాధనకి ఆహ్వానించినందుకు ముందుగా ఆహ్వాన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏ సంవత్సరం కూడా నాకు తెలిసైతే పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు కార్యక్రమం మిస్ అవ్వడం అనేది ఉండేది కాదు. మరి వైరల్ ఫీవర్ అవడం వల్ల ఉదయం నేను బయటికి వెళ్తున్నప్పుడు కూడా ఆయన ఏ కార్యక్రమం గురించి అడగట్లా, ప్రెస్ క్లబ్ ఉంది వెళ్తున్నావు కదా అని అడుగుతున్నారు. అది నేను వెళ్ళబోతున్నా నన్ను ఉండనిస్తారా అని చెప్పి ఆయన్ని అడిగాను నేను. ఏదేమైనా సమాజంలో ఫోర్త్ ఎస్టేట్, రాజకీయ వ్యవస్థ రెండు కూడా అనుసంధానంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం సమాజ హితం కోసం ఉంది. కాబట్టి ఇరువురు కూడా అనుసంధానం చేసుకుంటూ ఓ పక్కన అభివృద్ధిని మరో పక్కన సంక్షేమాన్ని తీసుకెళ్తున్న ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ సహకరించాలని తెలియచేస్తూ, అలాగే ఈరోజు నా గెలుపులో రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ యొక్క పాత్ర ముమ్మాటికి ఉంది. మీ అందరి యొక్క సహకారంతో ఈరోజు నేను శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళలా ఉండాలని, నేను చేసే ప్రతి కార్యక్రమం అది తెలుసునో తెలియకనో ఏది జరిగినా తప్పకుండా అది సమాజానికి కానీ ఇంకెవరికైనా సరే నష్టం కలిగించే విధంగా ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి నన్ను సరిచేసే బాధ్యత కూడా మీరు అందరూ తీసుకుంటారని కూడా ఆశిస్తూ, మరొక్కసారి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియచేస్తూ.